తెలుగుదేశం మండల ప్రధాన కార్యదర్శి గునిపే భరత్ ఆధ్వర్యంలో గోకవరం దళితవాడ అంబేద్కర్ నగర్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు అర్హులైన లబ్ధిదారులకు భరత్ చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గునిపే భరత్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకు రానున్న రోజుల్లో మరెన్నో సంక్షేమ పథకాలు అందించే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సన్నాహాలు చేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో పెన్షన్లు దశల వారీగా ఇచ్చి ప్రజల్ని ఇబ్బందులు పెట్టిన జగన్మోహన్ రెడ్డిలా కాకుండా మా కూటమి ప్రభుత్వంలో పెన్షన్లు ఒకేసారి అందించడం జరిగిందన్నారు. ఈ రోజు ఉదయం నుంచి సచివాలయ అధికారులతో కలిసి కూటమి నాయకులు ప్రతి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందించామని భరత్ అన్నారు.
అదే ఇక్కడ గ్రామాలు
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుంచి మేనిఫెస్టోలో ఏమైతే చెప్పారో, ఏదంటే ప్రతి ఒక్కరికి వితంతువులకు 1000 రూపాయలు పెంచుతానే ఒక్క మారుగా అని చెప్పేసి అన్నారు. ఆ పద్ధతిలోనే గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి దఫదఫాలుగా కాకుండా ఒకసారి 1000 రూపాయలు పెంచేయడం జరిగింది. అలాగే వికలాంగులకి మరి వృద్ధులకి కూడా ఆ రకంగానే వారి వారి స్థాయి కేటగిరీని బట్టేసేసి ఏ నెలకు ఆ నెల ప్రతిసారి కూడా పక్కాగా 1వ తారీఖు ఆదివారం వచ్చినా సరే ఒక్కరోజు ముందుగా 31వ తారీఖున కానీ 30వ తారీఖున కానీ మరి ప్రతిష్టంగా ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకున్న వాళ్ళని లేపి మరి ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మరి జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం అంబేద్కర్ నగర్లో మరి ఈ పెన్షన్ల కార్యక్రమం మరి స్థానిక మరి సచివాలయ సిబ్బంది సెక్రటరీ మేడం గారి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ మరి జ్యోతుల నెహ్రూ గారు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ జ్యోతుల నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి నేను, గ్రామ కమిటీ టీడీపీ లీడర్స్, కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ అంబేద్కర్ పేటలో మరి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం మరి పెన్షన్ల నిమిత్తం మొత్తం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 63,000 మరి 50,700 చిల్లర పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళకి ప్రతి నెల 2,50,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ రకంగానే రాష్ట్రం మరి గత ప్రభుత్వం అప్పుల ఊబిలో నుంచేసినా సరే ఒక పక్కనే అప్పులు తీరుస్తూ మరో పక్కనే పెన్షన్లు ఎవరికి ఇబ్బంది రాకూడదన్న ఉద్దేశంతో మరి చాణక్యుడైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేకుండా సకాలంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ నెల మరి ప్రత్యేకించి 10,500 మందికి అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ వృద్ధులై ఉండి చనిపోతే ఆ పెన్షన్ని మరి ఆ భార్యకి అంటే వితంతువుకి ఇచ్చే పద్ధతిలో 10,000 మందికి 10,500 మందికి కొత్తగా ఈ నెల దసరా కానుకగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం 4 కోట్ల మరి 23 లక్షల రూపాయలు ఈ నెల కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి కొత్తగా పెన్షన్ తీసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇది ఒక రకమైనటువంటి దసరా పండుగగా అయితే మేమైతే భావిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం నిమిత్తం ఈరోజు మరి ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో దత్తి గ్రామంలో గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయినా స్వయంగా మరి ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రోజు పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే పద్ధతిలో దానికి సంబంధించినటువంటి సెర్ఫ్ శాఖ మంత్రి అనేటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మరి పెన్షన్ల విషయంలో ఏ నెల కూడా ఎవరికి ఏ రకమైనటువంటి లోటుపాట్లు రాకుండా పక్కాగా అమలు చేయడంలో కూడా సఫలీకృతం చెందారని చెప్పేసి అయితే మేము భావిస్తున్నాం. కనుక మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు వృద్ధులు అయితేనే, వికలాంగులు అయితేనే, ఎవరైనా ఒంటరి మహిళలు అవ్వచ్చు, భర్త యవన దశలో ఉంటుండగా భర్త చనిపోయినటువంటి యువతల మహిళలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పటిష్టమైన కార్యక్రమాన్ని మీరు అందరూ గుర్తిస్తారని చెప్పేసి అనేసి మేము భావిస్తున్నాం. Thank you very much.